హాయ్ గాయ్స్, సో ఈరోజు అయితే డే 2 అనమాట. మనం గణేష్ని పెట్టి సెకండ్ డే అనమాట. అయితే ఈరోజు మనం నిన్న పూజ అవన్నీ ఫుల్ రష్ ఉండే కదా, ఈరోజు మనం మన గల్లీలో ఉండే గణేషులన్నీ చూసుకుని వస్తాము. మన పక్కన గల్లీ, అటు సైడ్ గల్లీ ఇవన్నీ చూసుకుని వస్తామన్నమాట. మాకు ప్రతి సంవత్సరం ఇదే పని అనమాట. గణేషుని పెట్టామా, పెట్టిన తర్వాత అన్ని గల్లీల్లో గణేషులు ఎలా ఉన్నారు, ఎంత పెద్దది పెట్టారు, బుజ్జిగా ఎలా ఎలా ఉన్నారని చూసుకొని రావడం భలే సరదా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు మేమందరం కలిసి మా బ్యాచ్ అంతా కలిసి చూసుకొని వస్తాం. సో మీకు కూడా ఈ వీడియోలో చూపించేస్తాను గల్లీలో గణేషులు ఎలా ఉన్నారు, డెకరేషన్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మీకు చూపించేస్తాను. బాయ్. రా పో, వెళ్ళు, ఫాస్ట్గా వెళ్ళు, తొందరరా, గణేషుని చూడడానికి వెళ్దాం. ఓకే. యా యా. వినాయక చవితి అయిపోయింది, ఇంకా వినాయకుడి నిమజ్జనం కూడా అయిపోయింది. కానీ కొన్ని కొన్ని దగ్గరలో గణేషుని అయితే ఉంచారు. But welcome back to our channel GH vlogs. So vlogs అయితే చాలా లేట్ అవుతున్నాయి కదా, ఎందుకంటే కొంచెం వర్క్ అవుతుందన్నమాట. సో అందుకని కొంచెం లేట్ అవుతున్నాయి, కానీ షార్ట్స్ అయితే డైలీ అప్లోడ్ చేస్తూనే ఉంటా. సో అయితే మొత్తానికి విషయం ఏంటి అంటే, ఈ గణేష్ చతుర్థి తర్వాత ఈ నవరాత్రులు అంటే ఈ గణేష్ నవరాత్రుల్లో మేము ఏం చేసామనేది మీతో షేర్ చేసుకుంటా అనమాట. అయితే మా సిద్ధి వినాయక కమిటీ స్టార్ట్ చేసి ఒక 5 ఇయర్స్ అవుతుందన్నమాట. ఆ 5 ఇయర్స్ తర్వాత ప్రతి సంవత్సరం కూడా మేమైతే అంటే ఈ గణేష్ నవరాత్రులు అనే రోజులు మా గల్లీలో గణేష్ దగ్గరికి వెళ్ళడం, రోజు డాన్సులు, లేడీస్తో ఆటలు, పిల్లలతో ఆటలు ఇవన్నీ జరుగుతాయన్నమాట. అవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేసుకుంటాం. యాక్చువల్లీ లాస్ట్ ఇయర్ అయితే ఛానల్లో పెట్టిన గణేష్ వీడియోస్కి అయితే చాలా మంచి రీచ్ వచ్చిందనమాట. ఇంకా ఈ ఇయర్ ఇంకా పెడుతున్నా, కానీ కొంచెం స్లోగా వెళ్తుంది. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇప్పుడు పెద్ద గణేషుని చూపిస్తా, చాలా బాగుంటుంది గణేషుడు, చాలా బుజ్జిగా చక్కగా ఉంటారనమాట. నందన్, గణేష్ ఎలా ఉంది?
నందన్, గణేష్ ఎలా ఉంది? వావ్ చెప్పు.
బాగుందా? గాయ్స్, ఈ గణేషుడు అయితే మేమున్న గల్లీలో పెద్ద గణేషుడు అనమాట. చూడటానికి వీడియోలో కొంచెం చిన్నగా ఉన్నా సరే కానీ బొద్దుగా ఆ ఫేస్ అయితే ఎంత ప్రశాంతంగా చక్కగా ఉంటుందన్నమాట. అదైతే చాలా బాగుంటుంది. మేమున్న గల్లీలో ఈ గణేషుడు పెద్ద గణేషుడు అనమాట.
ఇదంతా ఫ్లవర్ మా.
అవును, హ్యాండ్ మేడ్ బాగా చేశారు. మీరే చేశారా అవన్నీ? బాగా చేశారు. అవునా, బాగా చేశారు.
Exclusive remix by DJ Sai Shankar Raj.
First time నేను ఈ గణేష్ నవరాత్రుల్లో మా గల్లీ గణేష్ దగ్గరే ఈ అందమైన గువ్వే సాంగ్ని విన్నాను అనమాట. అంతవరకు నేను ఇప్పటి వరకు అసలు ఆ సాంగ్నే వినలేదు. కానీ నా ఫేవరెట్ అనమాట. దాంతో డాన్స్ కూడా మాకు చాలా బాగా నచ్చుతుంది. ఇంకా చాలా బాగా వేస్తాం కూడా. మంచి ఊపు వస్తుంది అనమాట ఆ సాంగ్ వింటూ డ్యాన్స్ చేస్తుంటే మా గల్లీ లేడీస్ గ్రూప్తోని చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ఈ వీడియోలో మీకు మొత్తం అన్ని గణేషులను చూపిస్తూ ఈ దేవి నవరాత్రుల్లో జరిగిన ముచ్చట్లన్నీ మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఇదైతే మా పక్కన ఒక స్ట్రీట్లో గణేషుడు, ఇది కూడా చాలా పెద్దగా పెడతారు. అండ్ ఆ నిమజ్జనం కూడా చాలా గ్రాండ్గా చేస్తారు. ఎవరికి ఇప్పుడు అడ్డంగా ఉన్నాను నేను?
పెద్దమ్మ, మనం ఎప్పుడైతే గణేశుడి చతుర్థి వచ్చేటప్పుడు మూన్ చూడుకొని నీకు తెలుసా?
అవును, ఎందుకు?
ఎందుకంటే నిన్న గణేశుడు బర్త్డే కదా.
ఎస్.
అప్పుడు గణేశుడు మోతీచూర్ లడ్డు.
మోతీచూర్ లడ్డు?
మోతీచూర్
లడ్డు
తీసుకుని రన్ చేసుకుంటూ ఉన్నారు. అప్పుడు రన్ చేసుకుంటూ పడారు.
అయ్యో.
అప్పుడు మూన్ చూసి నవ్వింది.
ఆహా.
అప్పుడు పార్వతి మూన్కి ఏంటది పనిష్మెంట్ ఇచ్చింది.
ఓ
అది దాని స్టోరీ.
అవునా, నీకెవరు చెప్పారు ఈ స్టోరీ?
ఎవరు చెప్పలేదు.
నైస్.
మా వాడు ఎక్స్పర్ట్ ఇలాంటి ఇట్లో.
నందన్ వెనకాల, Nandan come on, come on Nandan, come on. Nandan.
So చెప్పాను కదా, ఈ గణేష్ నవరాత్రులు అనే రోజులు పిల్లలకి మంచిగా గేమ్స్, కొన్ని కొన్ని కాంపిటీషన్స్, మా లేడీస్కి అయితే ఫుల్ డ్యాన్సులు, కోలాటం, ఇంకా కొన్ని కొన్ని గేమ్స్ ఇవన్నీ జరుగుతుంటాయి. ఆ రోజు అయితే ఫర్ the first time మా నందన్ గాడు గేమ్స్లో పార్టిసిపేట్ చేశాడనమాట. అంటే స్కూల్లో వాడు పార్టిసిపేషన్ చేశాడో లేదో మాకు తెలియదు, కానీ మేము పర్టికులర్గా చూడడం వాడికి అసలు తెలియనే తెలియదు అసలు ఏం చేయాలని. ఫస్ట్ వాళ్ళ పక్కన ఫ్రెండ్స్ ఉన్నారు కదా, వాళ్ళ చూశాడు. సో అవి పెట్టుకోవాలి కదా అని ఇంకా ఒక్కొక్కటి పెడుతున్నాడు. వాడు ఎంత బాగా ట్రై చేశాడంటే మాకు చాలా బాగా అనిపించింది అనమాట. అయితే వాళ్ళ ముగ్గురికి కూడా గిఫ్ట్లు ఇచ్చారు, అది కూడా మంచిగా అనిపించింది. గాయస్, నాకు డౌట్, అసలు మీరు వినాయక చవితి వ్లాగ్ చూసారా లేదా కింద కామెంట్ చేయండి. చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేసేయండి. ఇంట్లో పూజ, షాప్లో పూజ, గల్లీ గణేషుడి దగ్గర మా హడావిడి ఇవన్నీ కూడా అందులో పెట్టాను అనమాట. ఒక్కసారి వెళ్ళి చూసేసేయండి. ఇదైతే మా బ్యాచ్తో అంటే మా లేడీస్ గ్యాంగ్తో కుంకుమ పూజ అనమాట. ఒక రోజు అనుకొని ఒక రెడ్ కలర్ శారీస్ అనుకొని ఆ కుంకుమ పూజ చేసాము, చాలా బాగా అనిపించింది. అండ్ అదే రోజు సరస్వతి పూజ కూడా చేయించామన్నమాట.
మళ్ళీ పాడాలనుకుంటున్నాను. దేవుడి దయ, వినాయకుడు ఏం చేస్తాడో తెలియదు, కానీ పాడతానేమో పాడేమో తెలియదు నాకు. ఆ దేవుడే కరుణించాలి. చాలా మంది కలుషం పాడారు. ఈ అమ్మాయి ఈమె కూడా లడ్డు పడింది, కలుషం పడింది. తిను, వీళ్ళకి కూడా మంచి జరుగుతుంది. కవిత లడ్డు కలుషం అంత కలుషం ఈమె పడింది. మాధవి మాట్లాడు.
గాయస్, నేను కూడా ఒక ఛానల్కి ఇంటర్వ్యూలో మాట్లాడేశాను అనమాట, ఒక న్యూస్ ఛానల్కి. ఫర్ the first time నాకు కూడా మాట్లాడు మాట్లాడు అన్నారు. అప్పటికప్పుడు ఏం మాట్లాడాలో అర్థం కాక కొంచెం టెన్షన్ అయిపోయి ఫస్ట్ అంతా బాగానే మాట్లాడా, ఆ తర్వాత కొంచెం టెన్షన్గా నా నోరు కొంచెం తడబడింది అనమాట. It's okay for the first time కదా. అయితే ఏంటంటే నా పక్కన నిల్చున్నారు కదా లక్ష్మి, అంటే ఆవిడే మొత్తానికి ఈ కమిటీ మొత్తానికి ఆర్గనైజేషన్. ఎందుకంటే ఆవిడే ఆర్గనైజ్ చేస్తారు. ఒకళ్ళు హట్ అవ్వకుండా, ఒకరికి కోపం అవ్వకుండా ఇవన్నీ చూసుకోవడం అంటే చాలా కష్టం అండి. ఎందుకంటే అక్కడ ఇది చిన్న పని కాదు, మన ఇంట్లో పని అనుకోండి మనం ఎలాగైనా చేసుకోవచ్చు. అది నలుగురితో ఉన్నప్పుడు చేయడం అనేది చాలా కష్టం అనమాట. సో ఇదంతా కూడా మా గ్రూపు అండ్ అక్కడ ఆ రోజు అన్నదానం అవుతుంది కదా, అదనమాట సంగతి. అండ్ ఆ రోజు మా హస్బెండ్ కూడా మాట్లాడారు, చూసేసండి ఏం మాట్లాడారు.
ముఖ్య కారణం ఏంటంటే మన వినాయకుడు 3 రోజుల నుంచి చాలా ఘనంగా అన్నదాన కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ వారి యొక్క శక్తి కొలది పార్టిసిపేట్ చేసి చాలా ఘనంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అలాగే ప్రతి ఏటా ఈ యొక్క కార్యక్రమం చాలా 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 ఘన విజయాలతో ప్రతి ఒక్కరూ అందులో ముఖ్య పాత్రలు వీళ్ళందరూ చాలా చక్కగా ప్రతి ఒక్కొక్కరికి చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరిని అలరిస్తూ, ఆటాడిస్తూ, పాటలు పాడిస్తూ, ప్రతి ఒక్కరిని సమ్మేళనం చేస్తూ మేము ప్రతి ఒక్కరూ ఎడమొహం పడమొహంలో ఉండేవాళ్ళం. వీళ్ళ వల్ల ప్రతి ఒక్కరూ ఇది మాది, ఇది మనది అంటూ ప్రతి ఒక్కరూ చేయేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేస్తున్నారు. వీరందరికీ ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ, అలాగే ఈ యొక్క కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఇంకా ఘనంగా జరగాలని, ప్రతి ఒక్కరూ ఇలాగే సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి. కోటి వందనాలు విఘ్నాలు తొలగించు బొజ్జ గణపయ్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
గాయస్, మీతో ఇంకో గుడ్ న్యూస్ షేర్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఈ సంవత్సరం ఈ సిద్ధి వినాయక కమిటీలో ఏం జరిగిందంటే, లక్ష్మీ ఆంటీ వాళ్ళు ఏంటంటే లక్కీ డ్రా పెడదాము అని చెప్పి అనుకున్నారనమాట. ఆ లక్కీ డ్రా కాస్ట్ వచ్చేసి 1000 రూపీస్ అండ్ గెలిచిన వాళ్ళకి 10 గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ అనేసి అనుకున్నారు. కానీ అందులో మేమే గెలిచామన్నమాట. అసలు లక్ నిజంగా ఈ సంవత్సరం చాలా హ్యాపీ అనిపించింది అనమాట. గణేష్ దీనిలో పాల్గొనడం అండ్ ఆ లక్కీ డ్రా మేమే పాల్గొనడం ఇంకా బాగా అనిపించింది.
లక్కీ డ్రా గోల్డ్ విన్నర్ 10 గ్రాముల బంగారం గెలుచుకున్నారు కాల రామారావు అండ్ ఫ్యామిలీ. ఒకసారి గట్టిగా కాల Ramarao and family lucky draw gold winner.
So అదన్నమాట ఈ గణేష్ నవరాత్రిలో మేమైతే ఖైరతాబాద్ గణేష్ని కూడా చూడటానికి వెళ్ళాము. సో ఇక్కడితో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నా. మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ కొట్టడం అయితే అసలు మర్చిపోవద్దు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా చేసుకున్నట్లయితే. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. బాయ్.